మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం గిరిపురం గ్రామంలో భూభారతి అవగాహన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముందే అధికారులపై రాష్ట్ర ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామ కార్యదర్శులు, ఎంపీడీఓలు, తహసీల్దారులు మా మాట వినడం లేదని, ప్రజలకు జవాబుదారీతనం లేదని అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రజలకు సేవ చేసేందుకే అధికారులు ఉండాలని, లేనట్టయితే ఉద్యోగాలకు రాజీనామాలు చేసి సొంత వ్యాపారాలు పెట్టుకోవాలని చురకలు అంటించారు. చిన్న గూడూరు మండలం ఆకేరువాగు నుంచి వందలాది ట్రాక్టర్లతో అక్రమ ఇసుక రవాణా చేస్తుంటే అధికారులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజాపాలన అంటూ అధికారులు కేవలం సమీక్షలు చేస్తుంటే ప్రజలు న్యాయం జరగదని, ప్రజల కోసం చిత్తశుద్ధితో పనిచేయాలని సూచించారు.
ఎప్పుడు కలెక్టర్ గారు వాళ్ళ వెసులుబాటు ఇస్తాడు, ఎప్పుడు ఎస్ఐ గారు బయటికి పోతారు అని చెప్తేనే ఆ దొంగలు రాత్రి రాత్రి ట్రాక్టర్ల మీద దోపిడీ చేస్తారు, దాడి చేస్తారు. ఇదా విధానం. ఆ సిస్టమ్ మార్చడానికి నేను 30 లక్షల నెల ఆదాయం వదులుకొని, సంవత్సరానికి నేను కోట్లు ఆర్జించే ఆదాయం వదులుకొని నేను జనం తిరగాల? దయచేసి సిస్టమ్ మార్చాలని చెప్తున్నాను. ఇక్కడ కలెక్టర్ గారు నిజాయితీ పరుడే, కానీ కింది స్థాయిలో అధికారులు చాలా నెగ్లిజెన్సీ, మీలో అనాసక్తి, మీలో జవాబుదారితనం లేకపోవడం. ఎవరి కోసం అండి రేవంత్ రెడ్డి గారు కష్టపడేది, కలెక్టర్ గారు కష్టపడేది? దయచేసి కార్యకర్తలందరూ ఇక్కడే ఉండండి. నేను మిమ్మల్ని సంపాదించుకోద్దాం అనట్లే, కష్టపడండి నిజాయితీగా. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో వెళ్ళిపోండి, ప్రభుత్వ ఉద్యోగంలో ఉండాల్సిన అవసరం లేదు. పని చేయనివాడు ఇంకేదైనా వ్యాపారం పెట్టుకోండి, పని చేస్తే నిజాయితీగా చేయండి. కలెక్టర్ గారు నిజాయితీ చేస్తున్నారు. వారి ఫాదర్ కూడా సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్. ఆయన ఒక్కడు మంచుకుంటారు, నేను ఒక్కడు మంచుకుంటే పని సిస్టంలో ఉంటుందా? కేవలం మీరు ప్రజాపాలనని సభలు పెట్టుకుంటూ పోతే అయిపోతుందా? మైక్రో లెవెల్లో నిజంగా సమస్యలు ఏముందో డిస్కస్ చేయాలి. తాపత్రయం ఉండాలి, ఆవేదన ఉండాలి, పేదోడి గురించి ఒక కన్సర్న్ ఉండాలి, ఒక హ్యూమన్ కన్సర్న్ ఉండాలి, మానవత దృక్పథం ఉండాలి. ఏదో ఇంకా సర్వీస్ 3 సంవత్సరాలు ఉంది, ఇంకో 6 నెలలు ఉంది అని దోపిడీ చేసుకుంటూ పోతారు. ఆ చిన్న కూడా ఎంఆర్ఓ ఇంకో 3 నెలలకు 2 నెలలకు రిటైర్మెంట్ ఉందట, ఒక్క మాట వినట్లేదు. ఆయన దగ్గర నుంచి వందలాది ట్రాక్టర్లు మహబూబాబాద్ పోతుంటే నాకేం తెలుసు, మా కలెక్టర్ గారు చెప్పలేదంట. మరి గతానికి మేము ఎమ్మెల్యే దేనికి, మేము క్యాబినెట్ ర్యాంక్ దేనికి? దయచేసి సిస్టమ్ చేంజ్ చేయండి కలెక్టర్ గారు. కింద ఆఫీసర్స్ జవాబుదారితనం ఉండాలి. టోకెన్ ఇవ్వాలంటే ఇవ్వాలి. నేను కూడా మీ ర్యాంకే, నేను సపరేట్ బతిలాడి వాళ్ళతో ఆర్డీఓ గారు పైన చెప్పాలని చెప్పి, ఎంఆర్ఓ ఆర్డీఓ చెప్పాలని చెప్పి, ఇదేం సిస్టమ్ అండి?
ఇకపై సీరియస్గా ఉంటా. నా పదవి కాలం 5 సంవత్సరాలు కానీ 10 సంవత్సరాలు కానీ, 5 సంవత్సరాలు అయినా పర్లేదు, చేసిన రోజు మంచి నిజాయితీ చేసిపోతా. దయచేసి కార్యకర్తలు నిజాయితీగా ఉండాలా, అధికారులు నిజాయితీగా ఉండాలి. కాబట్టి అన్నలారా, రేపు సేవాలాల్ జయంతి కూడా మీ బలాన్ని, మీ సత్తాను, మీ భక్తిని, మీ దేశభక్తిని ప్రదర్శించే విధంగా ఉండాలి. ఇక్కడ నుంచి ఎవ్వరు కదలొద్దు. దయచేసి.